చౌటుప్పల్ మండల కేంద్రంలోని కొయ్యలగూడెం గ్రామంలో telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ వెన్రెడ్డి రాజు స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో భాగంగా congress పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మాచర్ల ప్రమీల సంతోష్ గెలుపును కాంక్షిస్తూ భారీ ర్యాలీగా బయలుదేరి ప్రచారంలో పాల్గొన్నారు. చౌటుప్పల్ మండల కేంద్రంలోని కొయ్యలగూడెం గ్రామంలో telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ వెన్రెడ్డి రాజు స్థానికల ఎన్నికల ప్రచారంలో భాగంగా congress పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మాచర్ల ప్రమీల సంతోష్ గెలుపును కాంక్షిస్తూ భారీ ర్యాలీగా బయలుదేరి ప్రచారంలో పాల్గొన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న ప్రమీల సంతోష్ని గెలిపిస్తే గ్రామాభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు.